భార్య కోసం కష్టపడుతున్న భర్త. గంట అయింది స్టార్ట్ చేసి ఇప్పుడు. సో ఇప్పటికి కట్ చేసేదన్నమాట. బీరకాయలు అవి కట్ చేసి అయితే ఇచ్చారు. అస్సలు స్టామినా అయితే లేదు ఒంట్లో.
మొన్న
మమ్మీకి బాగాలేదు, హెల్ప్ చేద్దామని ఏమన్నా ఉందా అసలు? అండ్ ఇలాంటి టైంలోనే చాలా కష్టంగా అనిపిస్తుంది.
పెద్ద పేపర్ చిన్న
భార్య కోసం కష్టపడుతున్న భర్త. భార్య కోసం కష్టపడుతున్న భర్త
వారి కోసం కాదు, మా కోసం తినడానికి.
మీకు అంటే నా కోసం కదా.
దొరికిందా?
కట్ చేసాను అడిగే.
తోక కట్ చేసి తల కూడా కట్ చేయాలి.
ఇన్స్టాగ్రామ్.
తెలుసు కదా బీరకాయ ఎలా కట్ చేయాలో నీకు తెలీదా? అంటే ఒంట్లో బాగోపోతే తప్ప కనీసం టీ కూడా ఇస్తారా మీరు వైఫులకి? ఒంట్లో బాగోపోతేనే
లేకపోతే ఉద్యోగాలు మానేసి ఇక్కడ కూర్చొని చెప్తా కూర్చుంటారు.
ఒక టీ, ఒక కప్పు టీ ఇవ్వడానికి ఉద్యోగం మానేయాలా బుజ్జి?
మార్నింగ్ లేచి ఇంకా ఆ మోడ్లో ఉంటాం, ఇంక అప్పుడు అంతే డ్యూటీ వెళ్ళాలని ఇదిగా ఉంటుంది.
అయితే నేనైతే ఏం చేస్తానంటే రెండు రోజులకు ఒకసారి నీరసంగా ఉందని మంచం ఎక్కేస్తాను.
ఓకే, మనిషి
ఎక్కినా
అలా ఎక్కేస్తే మనిషిని పెట్టడం ఇంకేం.
ఇప్పుడు కట్ చేసిన తర్వాత వండేస్తావా? వండేస్తావా? నేనే వండుకోవాలా?
వండుకోవడం కొంచెం పెద్ద పని ఏం కాదు కదా వండుకోవడం. అంటే కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం కష్టమైన పనులకి సాయం చేసి
రోజు ఇలా ఏదో ఒక పని చేస్తే ఎంత బాగుంటుందో.
ఉంటుంది. ఖుషి ఖుషిగా
చూపించు, చూడాలి, అది టేస్ట్ చేసి చూడాలి.
తప్పని
ఏం వేసావు? మిక్కీ మౌసా?
టైం చూడరా.
గంట అయింది స్టార్ట్ చేసి, ఇప్పుడు ఇంకా కోయలేదు నువ్వు.
ఉమ్,
నేను పది నిమిషాల్లో కట్ చేసుకుంటాను. నిన్నే గంట అయింది అంటున్నాను, ఇంకా అవ్వలేదు.
ఉమ్,
నేనైతే టెన్ మినిట్స్లో కట్ చేసుకుంటాను.
ఉమ్. కట్ చేసుకుని
ఇప్పుడు చేదు బీరకాయ మంచి బీరకాయలు కూడా తీసేస్తాను అందులోంచి. పర్లేదు, కొన్నే కదా వేసో, తీసే. ఇంకా చేదుగా ఉందా బీరకాయ, అందుకే టెన్ మినిట్స్లో కోయవలసిన బీరకాయల్ని వన్ అవర్ దాటింది, ఇంకా కోయలేదు.
ఇదే పని టైం, ఇదే పనా?
అదేంటి మాకంటే గ్రేట్ అంటారు కదా, మీరు చేసే పని ఓ పనేనా అంటారు కదా మీ అబ్బాయిలు.
పోయడమే గ్రేటు.
కోయడమే గ్రేటా? అలాగే రెండు రోజులు పుట్టింటికి వెళ్ళిపోతే తెలుస్తుంది.
ఏముంది, రెడీగా రెడీమేడ్ ఫుడ్ ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది. అన్నీ ఒకడికి
రెడీమేడ్ ఫుడ్ అయితే ఒక నెల రోజులు రోజు రెడీమేడ్ ఫుడ్ తింటావా?
ఎవరొకరు ఉంటారు వండడానికి.
ఏం చేస్తున్నావు అంటున్నాను. ఏంటవి
స్పార్కల్స్
స్పార్కిల్సా?
బాగుందా?
మమ్మీకి బాగాలేదు, హెల్ప్ చేద్దామని ఏమన్నా ఉందా అసలు?
ఇవన్నీ సర్దేసి వచ్చి హెల్ప్ చేస్తాను,
ఏ ఏం చేస్తావు, ఇంకేం చేస్తావు సర్దేసి వచ్చి?
తుడుస్తాను
ఏంటి ఇల్లు అంతానా?
ఇల్లు.
నిజమే? ఎప్పుడు తుడాలి ఇల్లు ఆడపిల్లలు?
పొద్దున్న
మరి ఎప్పుడు? ఇప్పుడు టైం ఎంత?
ఎంత
టెన్ అవుతుంది. టెన్. స్కూల్ నువ్వు స్కూల్ ఎందుకు మానేసావు చెప్పు?
పొద్దున్నే కదా ఇప్పుడు అయినని మీరు మానేమన్నారు కాబట్టి మానేశాను.
అవునా?
తప్పేముంది?
ఏంటి ఇప్పుడు అయిపోయిందా లేదా?
One minute.
ఏది ఏం ఏం ప్రిపేర్ చేసావు చూవి? ఏంటది?
Ice cream.
Ice క్రీమా? సో ఇప్పటికి కట్ చేశారనమాట. బీరకాయలు అవి కట్ చేసి అయితే ఇచ్చారు. అస్సలు స్టామినా అయితే లేదు ఒంట్లో. అండ్ రైస్ పెట్టాను, ఇంకా కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను. అందుకే ఈరోజు వ్లాగ్ అయితే ఎంత స్లోగా అండ్ తక్కువ టైం అయితే పెడుతున్నాను అనమాట. I hope మీరు అర్థం చేసుకుంటారని. అండ్ Kakinada లో క్రాఫ్ట్ బజార్ వచ్చింది. ఎవరైనా నేను వెళ్తాను, నాకు కొంచెం ఈరోజు రేపు రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది అనమాట.
నాగమల్లి జంక్షన్ ఉంటుంది కదా, సో అక్కడ క్రాఫ్ట్ బజార్ అయితే వచ్చిందనమాట. వెళ్ళండి, అంటే వినాయక చవితి సందర్భంగా పెట్టి ఉంటారు. సో క్రాఫ్ట్ బజార్లో చాలా కలెక్షన్ ఉంటుంది కదా, బాగుంటుంది. హెల్త్ అయితే నాకు అస్సలు బాగాలేదు. నిన్న నిన్నంతా అయితే అస్సలు ఇంకా లేవలేకపోయాను అనమాట. అండ్ మొత్తం ఇంట్లో పని అంతా ఎక్కడిదక్కడే ఉంది, ఏది చేయలేదు. మార్నింగ్ కూడా లేవలేదనమాట. టిఫిన్ కూడా బుజ్జే తీసుకొచ్చేసారు.
అండ్ ఫైనల్లీ ఓపిక తెచ్చుకొని మరీ నేనైతే కుకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. అండ్ బీరకాయ ఫ్రై అయితే కొంచెం సింపుల్గా అయిపోతుంది కదా, సో అందుకని చెప్పి ఇదే చేస్తున్నాను, ఎక్కువ ప్రాసెస్ ఉండదు. అండ్ నేనైతే ఈరోజు రైస్ అయితే తీసుకోను, ఫేవర్గా ఉంది కదా, అండ్ ఏదైనా బత్తాయి జ్యూస్ కానీ అలా తీసుకుందాం అని చెప్పి బుజ్జికి పిల్లలకి మాత్రమే బీరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. అండ్ అండ్ నాకు ఈ ర్యాక్ అయితే చాలా చాలా యూజ్ అవుతుంది. ఈ ర్యాక్ గురించి నేను పూర్తి డీటెయిల్స్ మన ఛానల్లో పెట్టాను. అండ్ ఇంకా మనం డబ్బాలు వెతుక్కోక్కర్ లేకుండా అండ్ పాడవకుండా తక్కువని ఏది కావాలో తీసుకుని వేసేలాగా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. అండ్ నాకు స్పైసెస్ అన్నీ కూడా ఉప్పు కారం పసుపు అన్నీ, పసుపు అయితే వేయలేదులేండి. సో ఇలా నేను ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట సింపుల్గాని. అండ్ బుజ్జి కట్ చేసి అయితే ఇచ్చారు కానీ కుకింగ్ రాదు పాపం, రాకపోయినా మగవాళ్ళు అంత చేయలేరులేండి. సో మనం చేసే పని వాళ్ళు చేయడం అయితే వాళ్ళకి కష్టంగా ఉంటుంది. అండ్ ఇదైతే మొత్తానికి దగ్గర పడింది, ఇంకా అయితే చాలా పని ఉంది. బట్ టూ డేస్ నుంచి ఏం చేయట్లేదు కదా, సో అందుకే ఎక్కడ అక్కడే ఉంది చూడండి గిన్నెలు. నిన్న గిన్నెలు కడిగాను కానీ అప్పటి నుంచే నీరసం అనమాట మార్నింగ్ నుంచి. అండ్ ఈవినింగ్ గిన్నెలు అలా ఉండిపోయినాయి. మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. అండ్ ఫ్రూట్స్ కొన్ని వెజిటేబుల్స్ తెచ్చాను కదా, ఆనియన్స్ అవి సర్దలేదు. అండ్ నిన్న బట్టలు వేసాను, వర్షం వచ్చేసింది అనమాట, మధ్యలో తీసేసాను. అవి మళ్ళీ వాషింగ్ మిషన్లో వేయాలి అంటే అర్థం కావట్లేదు. ప్రైజ్ అయితే ఇక్కడ వెల్లుల్లిపాయలు ఒలుస్తుంది చూడండి. ఇవి ఇలా ఒలిచేసుకుని అంటే రెబ్బలు ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ కాలం స్టోర్ ఉంటాయన్నమాట. డెఫినెట్లీ ట్రై చేయండి, ఓకేనా.
సో ఇంకా వంట అయితే కంప్లీట్ అయినట్టే, ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే అనమాట. చాలా నీరసంగా అయితే ఉంది. అండ్ ఎంత వర్క్ ఉండిపోయిందో చూసారా, ఒక టూ డేస్ నేను బాగా పోయేసరికి వర్క్ అంతా అలా పెండింగ్ ఉండిపోయింది. అండ్ ఇలాంటి టైంలోనే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా బుజ్జి నాకు ఒక కేరింగ్ హస్బెండ్ అనే చెప్పుకోవాలి. పెళ్ళైన దగ్గర నుండి కూడా చాలా కేరింగ్ అనమాట. మా ముగ్గురిని ఈక్వల్గా, అంటే పిల్లలతో పాటే నన్ను కూడా ఈక్వల్గా చూస్తారు. సో అందులో నేను చాలా లక్కీ అనిపిస్తుంది. అంటే బీరకాయలు ఒకటి కట్ చేశారని కాదులేండి, అర్థం చేసుకుంటారనమాట. అంటే మనకి కొంతమంది లేడీస్కి ఏంటంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా హస్బెండ్ అర్థం చేసుకోకపోతే చాలా నరకంలా ఉంటుంది యాక్చువల్లీ. బట్
బుజ్జి నా సిచ్యువేషన్ని వెంటనే అర్థం చేసుకుంటారు అండ్ చాలా హెల్ప్ చేస్తారనమాట. సో మనకి ఒంట్లో బాగాలేనప్పుడు సచ్చినట్టు అన్నీ చేయాలి అనుకోండి, ఇంకా పూర్తిగా అయిపోతాము. బట్ అలా ఉండదు నాకు. నాకు ఏదైనా నీరసం వచ్చిందంటే నన్ను ఏమి చేయనివ్వరు పిల్లలు కానీ, బాగా చూసుకుంటారనమాట. అండ్ ఇంక రిలేటివ్స్ పరంగా అయితే మనకి ఎవరు రారు చేయడానికి, అంటే అమ్మ ఇక్కడ ఉండదన్నమాట. అండ్ తమ్ముడు అండ్ చెల్లి, అంటే చెల్లి కూడా కొంచెం దూరంగానే ఉంటుంది. అండ్ నేనే ఇంకా పిల్లని, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి కదా, సో అది. అండ్ చెల్లికేమో చిన్న పాప ఉంటుంది అనమాట. ఇంకా అమ్మమ్మకి అయితే అమ్మమ్మకి హెల్త్ అయితే అస్సలు బాగోదు. ఇంకా అత్తయ్య మావయ్య అంటే వాళ్ళు కూడా దూరంగా ఉంటారనమాట. ఈ సిచ్యువేషన్ ఏంటంటే కొంచెం దూరంగా ఉండడం వల్ల ఇదే మైనస్ మనకి. గబా దగ్గరలో ఉంటే ఎవరికైనా వెంటనే వచ్చి రెస్పాండ్ అవుతారు, కానీ మనం దూరంగా ఉండడం వలన ఎవరు చేసి పెట్టడానికి కనిపించరు అనమాట. ఫుల్ బాడీ పెయిన్స్ నిన్నంతా కూడా. నిన్న మొన్న నేను ఫంక్షన్కి వెళ్ళాను, ఫంక్షన్కి వెళ్ళి ఈవినింగ్ మళ్ళీ రైతు బజార్కి వెళ్ళాను కదా, ఆ వ్లాగ్లో పెట్టాను. రైతు బజార్ నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లల్ని స్కూల్ పంపించేసాను, బాక్స్ పెట్టాను. అండ్ అయితే ఫాస్టింగ్ ఉన్నా అనమాట నిన్న. అండ్ లెవెన్ వరకు బాగానే ఉన్నాను. లెవెన్ నుంచి నా బాడీ మొత్తం ఒంట్లో ఓపిక లేనట్టు అయిపోయి ఫీవర్ వచ్చింది. అండ్ మధ్యాహ్నం డోలో వేసుకున్నా, అండ్ అదే ఫీవర్కి మెడిసిన్ తీసుకున్నా. అండ్ నైట్ కూడా, నైట్ అయితే ఫుల్ బాడీ పెయిన్స్ అనమాట. ఇంకా బాడీ ఒకలాగా పడుకోలేను కూర్చోలేను అన్నట్టు అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇంక ఈరోజు మార్నింగ్ ఇంకా అలానే ఉంటే వెళ్ళిపోదాం హాస్పిటల్కి, టెస్ట్ చేయించుకుందాం అని చెప్పి. Kakinada లో ఎక్కువగా వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. Kakinada లో అంటే Kakinada లో అని కాదు కానీ అక్కడక్కడ అనమాట. ఆ టైఫాయిడ్, డెంగ్యూస్ అవి ఉన్నాయన్నమాట. నాకు ఇదివరకు ఒకసారి టైఫాయిడ్ వచ్చింది, హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యాను, అంతలా వచ్చిందనమాట. ఇప్పుడు కూడా అదేమో అనిపించింది, బట్ చూస్తాను కొంచెం బెటర్గా ఉంది ఫీల్ అని చెప్పి వెళ్ళలేదు. ఈవినింగ్ వరకు చూసి ఇంకా అలానే ఉంటే ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. సో ఇది. అండ్ నేను మంచిగా వీడియోస్ ఒకవేళ హెల్త్ బాగోకపోతే డిలే అయినా మీరు ఏమనుకోవద్దు. అండ్ నేను క్రాఫ్ట్ బజార్ ఇంకా ఫ్యాబ్రిక్ స్టోర్ దగ్గరికి ఒకటి వెళ్తాను, అక్కడ ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంటాయి. ఈరోజు అసలు పెట్టుకున్నా, బట్ ఎలా అవుతుందని అయితే అస్సలు అనుకోలేదన్నమాట. మీరు మాత్రం వెళ్ళండి, ఈలోపు చుట్టుపక్కల ఎవరైనా ఉంటే నాగమల్ జంక్షన్ దగ్గర ఉందన్నమాట క్రాఫ్ట్ బజార్, వెళ్ళి విజిట్ చేయండి, ఓకేనా. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అయితే ఏమనుకోలేండి, రొటీన్ బ్లాగ్ లాగా అనుకొని లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Kakinada లో బోల్డ్ అన్ని విశేషాలు మీరు మిస్ అవ్వకుండా ఉండాలి కదా, సో అందుకని నా కబుర్లతో పాటు కాకినాడ కబుర్లు కూడా మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి వీడియో ప్రతి వీడియో మీరు చూసి నన్ను సపోర్ట్ చేస్తారని, ఆ సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. Okay, thanks for watching and keep watching my channel.